ttd తరహాలో శ్రీవారి కైంకర్యాలకు వినియోగించే పుష్పాలను ఎలాగైతే అగరబత్తులుగా తయారు చేస్తున్నారో అదే తరహాలో tirupati నగరపాలక సంస్థ కూడా ఓ ప్రత్యేక యూనిట్ను ఏర్పాటు చేసి అగరబత్తులు ఎందుకు తయారు చేయకూడదు అనే డిమాండ్ ప్రజల నుంచి వినిపిస్తోంది. tirumalaలో శ్రీవారి కైంకర్యాలకు, అలంకరణలకు, వివిధ సేవల కోసం ప్రతిరోజు టన్నుల కొద్ది పూలను ttd వినియోగిస్తోంది. tirumala tirupati దేవస్థానం ఈ పూల సేకరణ, కొనుగోలు కోసం లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఇతర రాష్ట్రాల నుంచి తెప్పిస్తోంది. ఇంత ఖర్చు చేసి తెచ్చిన పూలు వాడిపోయిన తర్వాత ఏమవుతాయి? వాటిని ఎక్కడైనా పడేస్తారా అనే అనుమానాలు చాలా మందికి రావచ్చు. కానీ tirumalaలో వాడి పడేసిన పూలన్నీ పూజగదిలో సువాసనలు వెదజల్లే అగరబత్తీలుగా మారుతాయి. tirumala tirupati దేవస్థానాల ఆధ్వర్యంలోని ఆలయాల నుంచి దేవతామూర్తుల కైంకర్యాలకు వినియోగించిన పువ్వులను ఇందుకోసం సేకరిస్తారు. వాడిన పూలను అగరబత్తీలుగా మార్చే యూనిట్ని ttd రెండేళ్ల కిందట tirupatiలో ప్రారంభించింది. వాటిని ttd ఆలయాల్లో వాడడంతో పాటు భక్తులకు విక్రయిస్తున్నారు. ఏడు కొండలకు గుర్తుగా ఏడు బ్రాండ్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. వీటిని ప్రస్తుతం tirumala లడ్డూ ప్రసాదం విక్రయించే కౌంటర్లు, టీటీడీకి సంబంధించిన ఆలయాల్లో అమ్ముతున్నారు. అదే తరహాలో tirupati కార్పొరేషన్ కూడా నగరంలోని వందల సంఖ్యలో ఉన్న పూల దుకాణాల నుంచి వాడిపోయిన పూలను సేకరించి ప్రజలకు ఉపయోగకరమైన వస్తువులను తయారు చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే అభిప్రాయం ప్రజల నుంచి వినిపిస్తోంది. కార్పొరేషన్ కూడా ఈ విధానాన్ని అనుసరిస్తే tirupatiలోని చాలా మంది నిరుద్యోగులకు ఉపాధి దొరకడమే కాకుండా సంస్థకు ఆదాయం సమకూరుతుంది. నగరంలో సుమారు వందకి పైగా పూల దుకాణాలు ఉన్నాయి. ఈ దుకాణదారులు సకాలంలో పూలను విక్రయించలేకనో, ధరలు ఎక్కువగా ఉన్నాయని ప్రజలు కొనుగోలు చేయకనో దుకాణాల్లోనే వాడిపోతున్న పూలను వృధాగా పారబోస్తున్నారు. దీనివల్ల దుకాణదారులకు నష్టం తప్ప మరే ఫలితం లేదు. అదే వాడిపోయిన పూలను ttd తరహాలో అగరబత్తులుగా వివిధ రకాల డిజైన్లతో తయారు చేసి వినియోగిస్తే బాగుంటుందనే అభిప్రాయం ప్రజల నుంచి బలంగా వినిపిస్తోంది. ఆ దిశగా నగరపాలక సంస్థ అధికారులు చర్యలు చేపట్టాలని ఆశిద్దాం.
ఆ పూలమాలలు వాడిపోయిన తర్వాత ఎత్తుకుని చెత్త కుండీలో పాడేస్తున్నారు, అది వృధాగా పోతుంది. అట్లా కాకుండా నగరపాలక సంస్థ ఆ పూలమాలన్నీ కూడా వాడిపోయినటువంటి సేకరించి ఆ పూలమాలల ద్వారా అగరబత్తీలు చేసుకుని తయారు చేసుకోవచ్చు అనే అవకాశం ఉంది. కాబట్టి నగరపాలక సంస్థ ఆ రకంగా చొరవ చేసి మొత్తం కూడా దాన్ని ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి ఆ వాడిపోయిన పూలన్నీ సేకరించి ఆ అగరబత్తీలు తయారు చేస్తే నగరపాలక సంస్థకి ఆదాయం వస్తుంది. నగరపాలక సంస్థ ద్వారా కొంతమంది ఆ ఉపాధి కూడా కొంతమంది దొరుకుతుంది. కాబట్టి ఉపాధి నగరపాలక సంస్థ ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది. దాని ద్వారా నిధి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రెండు ప్రయో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి నగరపాలక సంస్థ ఇది ప్రయోజనం ఉండేటటువంటి పనులు చేస్తే బాగుంటుందని చెప్పి అభిప్రాయ అభిప్రాయపడతాను.
దేశవ్యాప్తంగా కూడా tirumala tirupati దేవస్థానం యొక్క అగరబత్తులు అనేసి మంచి యొక్క అద్భుతమైన పని విధానాన్ని కూడా తీసుకొచ్చారు. అలాగే tirupati నగరపాలక సంస్థ ఈరోజు ఎన్నో పూలు కూడా ఇక్కడ tirupati తిరుపతిలో రావడం జరుగుతుంది. ఆ వా వాడని పూలని చెత్త చెదారంలో పడేయడం వల్ల వృధా అవుతుంది. కాబట్టి నగరపాలక సంస్థ దాన్ని ఇప్పటికైనా పరిగణలోకి తీసుకొని ఆ పూలని కొంచెం ఉపయోగపడే విధంగా కొంచెం అగరబత్తులు తయారు చేయడం కలిగిస్తే కొంతమందికి ఉపాధి కల్పించడానికి కొంత దోహదపడుతుందనేసి నేను తెలియజేస్తా ఉన్నాను.